మాట మాటాకి మందులోడంటావే, యో మాట మాటాకి మందులోడంటావే, మందులోడన్న సంగతి ముందెరుగా వంటే నాంచారమ్మ.
Suchi lunch box. ఇక్కడ ఏముందనే?
Passion sir, ఇదిగోండి, అదిగోండి.
Lunch box, చట్నీ
Suchi lunch box.
అన్నీ మేమే వేసుకోవాలి.
ఇంకో టెన్ మినిట్స్.
సుచి, రేపటి నుండి నా లంచ్ బాక్స్ ఎయిట్ ఓ క్లాక్ కల్లా రెడీగా ఉండాలి.
నాకు సెవెన్ కల్లా రెడీగా ఉండాలి.
బ్రేక్ఫాస్ట్ నాకు సిక్స్ కే కావాలి.
కాఫీ నాకు ఫైవ్ ఓ క్లాకే కావాలి.
అలా అయితే నేను రెండింటికే లేవాలి. మా ఆయన ఈ టైంలో ఎక్కడికి వెళ్తున్నావు నన్ను తంతాడు. ఇదంతా అవసరమా?
నాకు అనవసరం.
నాకు జీతం మాత్రం అవసరం.
హలో బ్రో, స్టార్ట్ అయ్యి బ్రో.
జీతం అనగానే అన్ని వంకరపోతాయి.
ఏయ్, నేను ఇస్తానులే గాని ముందు నా పనులే చెయ్యి, తర్వాత తనవి చెయ్యి.
మేడం, సూచీని మీరు డబ్బుతో కొనలేరు. డబ్బా ఇస్తా, ఆఫీస్కి వెళ్ళండి. మేడం, సాయంత్రానికల్లా డబ్బులు కరెంట్లో వేస్తారుగా?
కరెంట్ కాదు, అకౌంట్.
ఆ క్లారిటీ ఉంటే ఓకే, వేసేయండి వేసేయండి. మేడం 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 ఒక్క నిమిషం, ఇదిగోండి లంచ్ డబ్బా.
Thank you.
ఇప్పుడు అసలు కథ మొదలవుతుంది. కారు తుడిచిన వాళ్ళు మాత్రమే కారు ఎక్కాలి. నా కార్ నా ఇష్టం. నేను డబ్బులిచ్చి పెట్టుకున్న డ్రైవర్ని కాదు. నేను కారు డబ్బుల్లో సగం డబ్బులు కట్టాను. నేను పెట్రోల్ కొట్టిస్తున్నాను. నేను ఈఎంఐ కడుతున్నాను.
చిచే,
చిచ్చి అన్నారంటే నోరు మూసుకుని కారు ఎక్కమని, ఈవిడ చిచ్చి అన్నారంటే నన్ను నోరు మూసుకోమని.
చిచి.
ఓకే మందులోడా, బాయ్ మేడం, బాయ్ సార్, ఓరి మాయలోడా.
మన స్ట్రెస్ రిలీజ్కి మ్యూజిక్ ప్లే చేయాలి, ఇంకా చేయలేదేంటి?
నేను ఆల్రెడీ కాల్ చేశా.
Now it's time for my song. Start music. Stop music. Stop it. నేను ఆపమంది మ్యూజిక్, మీ పని కాదు. కూర్చోండి. నువ్వెక్కడికి? Good mister Varun.
Dance చేసినందుకా sir?
కాదు, ఆ ప్రాజెక్ట్ ఓకే చేసినందుకు.
ఓహో,
Keep it up. కబాలీడా.
ఈయన కొట్టిన దానికన్నా ఆ స్మైలే భయంకరంగా ఉందా.
చలో గైస్, ఈవినింగ్ మీరా బర్త్డే పార్టీ ఉంది, మీరు ఎవరు రావట్లే కదా?
బాగైందిరా.
వరుణ్, పల్లవి కూడా వస్తుంది కదా, ప్లీజ్ రా.
నాకేం తెలుసు, ఈ గడ్డ మీద పోయి అక్కడ పట్టుకో.
Happy birthday.
దివ్య, ఎప్పుడు జ్యూస్ ఏం తాగుతావు? కొంచెం మందు తాగొచ్చు కదా.
ఎప్పుడు మందేం తాగుతావు? ఎలకల మంది ఆచుగా.
చాలు చాలు చాలు, ఎనఫ్.
అక్కడ పార్టీ జరుగుతుంటే ఇక్కడికి వచ్చి ఏం చేస్తున్నావు వరుణ్?
ఏం లేదు, ఊరికే.
అయినా చాలా రోజుల నుంచి అబ్జర్వ్ చేస్తున్నా, నువ్వు ఇలాగే బిహేవ్ చేస్తున్నావు. ప్రాబ్లం ఏమైనా ఉంటే చెప్పొచ్చు కదా, అట్లీస్ట్ పల్లవికైనా తెలుసా?
పల్లవియే ప్రాబ్లం. మా ఇద్దరికి సెట్ అవ్వట్లేదు అబ్బా. అలవాట్లు అభిప్రాయాల దగ్గర గొడవలు వస్తున్నాయి. అసలు క్యాజువల్గా మాట్లాడుకుని చాలా రోజులు అయింది. గొడవతోనే డే స్టార్ట్ అవుతుంది, గొడవతోనే డే ఎండ్ అవుతుంది. కాంప్రమైజ్ అవుదామని నేను ఏదన్నా అంటే తను ఏదో అంటాం, నేను కంట్రోల్ తప్పడం, గొడవలు అవుతూనే ఉన్నాయి. తను చిన్నప్పటి నుంచి ఎలా పెరిగిందో అర్థం కావట్లేదు. పెంపకం బట్టే బిహేవియర్ కూడా ఉంటుంది కదా.
Stop it
Pallavi, actually
please. నా పెంపకం గురించి మాట్లాడుతున్నావు? కట్టుకున్న భార్య గురించి ఎవరో థర్డ్ పర్సన్ దగ్గర క్యారెక్టర్ బిహేవియర్ గురించి మాట్లాడుతున్నావు. మరి నీ క్యారెక్టర్ ఏంటి? నీ పెంపకం ఏంటి?
తను పరాయి వ్యక్తి కాదు.
భార్యాభర్తల మధ్య అమ్మా నాన్నలైనా కడుపున పుట్టిన పిల్లలైనా పరాయి వ్యక్తులే. మన పర్సనల్ మ్యాటర్ పబ్లిక్ చేసావు, నువ్వేంటో అక్కడే అర్థం అవుతుంది.
పల్లవి, ఇక్కడ సీన్ క్రియేట్ చేయకాపు.
ఓహో, నేనేదైనా మాట్లాడితే సీన్ క్రియేట్ చేయడం, ప్రాబ్లం చేయడం. నువ్వంటే మాత్రం ప్రాబ్లం సాల్వ్ చేయడం, తప్పు కాకుండా తగ్గడం, అవునా?
ఇంకా చాలు.
నేను అదే అంటున్నా, చాలు ఇంకా నీతో ఈ జర్నీ చేయలేను, నేను వెళ్ళాలి.
వెళ్ళు.
ఓ, నాకు డ్రైవింగ్ రాదని తెలిసి కూడా నన్ను వెళ్ళమంటున్నావంటే గో టు హెల్ అనే అర్థం.
అసలు నేనే మాట్లాడతాను, తనే మాట్లాడుతుంది, ప్రతి దానికి రా.
ప్లీజ్ వరుణ్, ఫస్ట్ తన్ని డ్రాప్ చేసిరా.
రా.
Hi, this is Isha Chawla.
This is Mannara Chopra.
Hi, this is Karthikeya.
నేను డైరెక్టర్ తేజ అని.
Press the bell icon for more updates.
For more such videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
For more videos, please subscribe to iDream.
And you're watching iDream Media.
Please like, share and subscribe to the channel.
And don't forget to subscribe to iDream.
Please subscribe iDream Media.
Do subscribe to iDream.
Subscribe to iDream Media.
Do subscribe to iDream Media.
Don't forget to subscribe. Click on the button below.
Don't forget to subscribe to iDream.